అల్లూరి జిల్లా అరకు NYC ఆధ్వర్యంలో జిల్లా స్థాయి స్పోర్ట్స్ మీట్ కేంద్ర యువజన మంత్రిత్వ శాఖ నెహ్రూ యువ కేంద్ర విశాఖపట్నం వారి ఆధ్వర్యంలో అల్లూరి జిల్లాలో జిల్లా స్థాయి స్పోర్ట్స్ మీట్ను స్పోర్ట్స్ స్కూల్ క్రీడా మైదానంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా స్థానిక ప్రభుత్వ డిగ్రీ కళాశాల principal doctor K Bharat Kumar Nayak, sports school principal PSN Murthy, Anantagiri Ekalavya principal M Sanyasi Naidu విచ్చేశారు. ముందుగా ప్రిన్సిపల్స్ రిబ్బన్ కటింగ్ చేసి గేమ్ను ప్రారంభించారు. ఈ స్పోర్ట్స్ మీట్లో భాగంగా kabaddi, volleyball, long jump, high jump, 100 metres, 200 metres పురుషుల విభాగం, స్త్రీల విభాగాల్లో నిర్వహించారు. గెలుపొందిన వారికి సర్టిఫికేట్స్, మెడల్స్ ప్రదానం చేశారు. ఈ గేమ్స్ ను physical directors S Apparao, K Prasad, K Sivaramakumar, sports school కోచ్లు K Ganapathi, K Rajababu, Y Srinu, DK Swamy పర్యవేక్షణలో నిర్వహించారు. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన పార్టిసిపెంట్స్ కు Miracle Education and Health Charitable Trust N Somunaidu, MA Raju గారు ట్రాన్స్పోర్ట్ సౌకర్యాలు కల్పించారు. NYK Visakhapatnam deputy director G Maheswararao, NS ఎస్పీఓలు P Nagababu, Y Vijayalakshmi, M Anitha Kumari, మహిళా కళాశాల sports incharge doctor B Subhan, అధ్యాపకులు బి లచ్చన్న, వి కామేశ్వరరావు, 200 మంది యువతీ యువకులు పాల్గొన్నారు.
సార్ చెప్పిన విధంగా క్రీడలు అనేవి మనిషి యొక్క మానసిక ఆరోగ్యానికి, శారీరక ఆరోగ్యానికి ఎంతో దోహదపడతాయి. ఇప్పుడు చాలామంది ప్రపంచవ్యాప్తంగా అనేక రోగాలకు గురవుతున్నారు, ముఖ్యంగా శారీరక శ్రమ లేకపోవడం వల్ల. సో ఈ శారీరక శ్రమ అనేది మనకి చాలా అవసరము. దాన్ని మీరు విద్యాదశ నుంచి పెంపొందించుకుంటే మీ లైఫ్ లాంగ్ కూడా దాన్ని క్రమశిక్షణతో పాటిస్తే మీరు మంచి ఆరోగ్యవంతులుగా ఉండి మీ అనుకున్న క్రీడల్లో మీ యొక్క లక్ష్యాన్ని చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. Thank you sir.
ఒక్క పీడీ ఒక్కరు చేయాలి అంటే అది సాధ్యం కాదు. మరి ప్రతి ఒక్క పీడీకి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చింతపల్లి పీడీ గారు, శివ సారు, అదేవిధంగా పాడేరు పీడీ గారు ప్రసాద్ గారు, అదేవిధంగా మా స్పోర్ట్స్ స్కూల్ టీము అందరూ కూడా మేము వస్తాం మేడం అని నాకు వెనకాతలు ఎంతో సపోర్ట్ ఇచ్చారు. ఐదుగురు పీడీలు కూడా, ఆ పీడీ సార్లు అందరికీ కూడా కాదు, కానీ మా లచ్చన్న సార్ మా వెనకాతలే ఉంటారు ఎప్పుడు కూడా. ఎప్పుడు ఉండి పిల్లల్ని ఎంకరేజ్ చేస్తూ మాకు సపోర్ట్ ఇస్తూ చాలా వరకు కార్యక్రమాలు సక్సెస్ అవడానికి మా లచ్చన్న సార్.